వెండి తెరపై బాపో రమణ సృష్టించిన అద్భుతం ముత్యాల ముగ్గు ఈ చిత్రం యాభై వసంతాలు పూర్తి చేసుకుంది ఈ హైదరాబాద్ హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ముత్యాల ముగ్గు సినీ ప్రపంచంలో మైలురాయిగా నడిచిన సినిమా అని వక్తలు కొనియాడారు ఇదే సందర్భంగా సినీ రచయిత ముళ్లపూడి వెంకటరమణ తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఆయన సినీ సాహితీ లోకానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు రమణ ఈ రెండు తెలుగువారి హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాయి బాపు దర్శకత్వం రమణ రచనలో అద్భుత విజయం సాధించిన ముత్యాల ముగ్గు విడుదలైన ఏళ్లు చేసుకుంది ఈ శ్రీవారి ముళ్లపూడి సౌజన్యంతో హైదరాబాద్ ప్రసాద్ ఫిల్మ్ ల్యాబ్ లో ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేశారు ఏపీ ఉప సభాపతి రఘురామకృష్ణరాజు దర్శక నిర్మాతలు రాఘవేంద్ర రావు అల్లు అరవింద్ శ్యాంప్రసాద్ రెడ్డి నటుడు రావు రమేష్ ముత్యాల ముగ్గు సినిమా కథానాయిక సంగీత సహా పలువురు సినీ ప్రముఖులు వీక్షించారు ఇదే ూడి వెంకటరమణ తొంభై నాలుగవ జయంతిని నిర్వహించారు కొన్ని సినిమాలు మాత్రమే చరిత్రలో నిలిచిపోతాయని అలాంటి చిత్రమే ముత్యాల ముగ్గు అని వక్తలు కొనియాడారు సినీ సాహితీ రంగానికి చేసిన సేవలతో తెలుగువారి హృదయాల్లో ముళ్లపూడి వెంకటరమణ సజీవంగా ఉంటారని స్పష్టం చేశారు ఈ సందర్భంగా రమణతో ఉన్న అనుబంధాన్ని వక్తలు గుర్తు చేసుకున్నారు మర్చిపోకుండా గారు స్టార్ట్ చేయటం చాలా సంతోషం ఈ సినిమా రిలీజ్ రోజు మార్నింగ్ షో నేను విజయవాడ విజయ డాగీస్ లో చూసానండి మళ్ళీ త్వరలో మరి వర ఫోర్ కేలో లో తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు సో మళ్ళీ ఆ ఫోర్ కే రిలీజ్ అయితే మళ్ళీ రిలీజ్ రోజు మార్నింగ్ షో అరవింద్ గారిని గారిని వరా గారిని వరాగారిని రెండు జడీ సీత ఎంత అందంగా ఉంటుందో వాళ్ళిద్దరు తీసిన సినిమాలు వాపు రౌండ్లు తీసిన సినిమాలు చాలా అందంగా ఉండి ప్రేక్షకులు అందరినీ నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్ ఆయన నేను ఆయన పొగిడితే ఆయన అన్న పొగుడేవాళ్ళు మా నాన్నకి విపరీతమైన ఇష్టమే కాకుండా తన దగ్గర కొంత డబ్బు ఉండిపోతే ఎవరో దొంగలు వస్తారు లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు అని భయం వేస్తే పట్టికెళ్లి రమణ గారికి ఇచ్చేవారు అనమాట నాకు చెప్పారు అనమాట అంటే ఆయనకన్నా నమ్మకస్తులు ఇంకెవరు లేరు అందుకు ఆయనకు పట్టుకెళ్ళి ఇచ్చాలి అని ఈయన దగ్గర ఏదైనా బ్యాలెన్స్ ఉంటే ఆయన తీసుకుని ఏదైనా అవసరం ఉంటే ఆయనకు ముందు చెప్పి తీసుకుని వచ్చేవారు అనమాట అలాగా ఆయన బ్యాంక్ లాగా చూసుకునేవారు రమణ గారిని ముత్యాల ముగ్గు సినిమాల్లో పాత్రలు ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోతాయని వక్తలు అన్నారు ఎప్పుడు మా నాన్నగారు ముత్యాల ముగ్గు వరల్డ్ నెగటివ్ రైట్స్ కొన్నారు బ్లెస్డ్ అంటే దీని ఓనర్స్ కింద మా ఫ్యామిలీ ఓన్ రైట్స్ ఆఫ్ కాదండి ఎవరో తీసారు మహాన్ దాని నాన్నగారు కొన్నారు అది మా అదృష్టం కొద్ది దాని ఓనర్స్ ఆయన రమణ గారి బర్త్డే రోజు ఫిఫ్టీ ఎయిత్ ఇయర్ ఆఫ్ ముత్యాల ముగ్గుకి ఈ స్టేజ్ మీద ఐ హావ్ దీ టు బిహియర్ ఐ హావ్ ద ప్రివిలేజ్ స్టాండింగ్ అమంగ్ ఆల్ దీస్ పీపుల్ ఈ పండుగ జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఒక పండుగ కాదు రెండు పండుగలు రమణ గారి పుట్టినరోజు యాభై సంవత్సరం ముత్యాల ముగ్గు నిజంగా నేను పూర్వజనంలో ఏదో అదృష్టం చేసుకున్నాను అనుకుంటాను ఇటువంటి గొప్ప చిత్రం నటించడం కాకుండా ఫస్ట్ సినిమాకే నాకు ప్రెసిడెంట్ అవార్డు లభించింది ముత్యాల ముగ్గు ద్వారానే సో అది గొప్ప వరంగా భావిస్తాను అది కా నా ఇంటి పేరే మార్చేసిన సినిమా ఉత్తరాల సంగీతం అంటేనే అందరికీ తెలుస్తుంది బాపు రమణ అంటే ద్వంద్వ సమాసం విడదీయలేనటువంటి బంధాలు అలాగే వాళ్ళిద్దరూ రామాయణం కూడా విడదీయలేని సంబంధం ఈ ముత్యాల ముగ్గు సినిమా కూడా ఉత్తర రామాయణానికి ఒక రకమైన కొనసాగింపు ఉత్తర రామాయణం ఒక రకంగా విషాదం దీన్ని వాళ్ళు సుఖాంతం చేసి మన ధన్యులు చేశారు ముత్యాల ముగ్గు అనేది మైలరాయ్ సినిమాలలో శంకరాభరణం ఎలాగో ముత్యాల ముగ్గు అలాగే